హాయ్ అండి, welcome back our channel. ఈరోజు వచ్చేసి నా morning routine vlog వచ్చేసి ఈరోజు అయితే ఇప్పటి నుంచి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ నా routine లైఫ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేసుకునేది ప్రతి ఒక్కటి మీతో డీటెయిల్గా అయితే షేర్ చేసుకుంటాను. అండ్ మీరు వీడియో కనుక స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నా morning routine లైఫ్ అనేది 4కి అయితే లేసాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే నేను పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. అందుకనేసి ఇక్కడ నేను బాయ్ అని చెప్తున్నాను. నా పని చేసుకుంటూ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అండ్ ఇది వచ్చేసి నేను మార్నింగ్ వచ్చేసి 4 o'clock అయితే లేసాను అనమాట. అండ్ బయట బాల్కనీ మొత్తం వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, బయట నేను ఈ విధంగా పెయింటింగ్తో అయితే ముగ్గులు వేసుకున్నాను అనేసి. అండ్ వీడియో అనేది నేను కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నానండి, ఎందుకంటే చూసే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉండాలనేసి అండ్ ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను. కొంచెం లెంత్ వీడియో అయితే చూస్తానికి ఎవరికైనా కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అండ్ ఇది వచ్చేసి నేను నైటే ఇదంతా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అంటే జస్ట్ ఎక్కడ ఏవి ఉండేటి ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకుంటాను. మార్నింగ్ లేవంగానే కసులు ఊడ్చేసి ఇల్లు అయితే తుడిచేస్తానన్నమాట. ఈరోజు ఏకాదశి కాబట్టి నేను తొందరగా అయితే లేసాను. అండ్ 4 o'clock అయితే లేసాను అనమాట. ప్రతిరోజు మేము ఇంట్లోనే పడుకునే వాళ్ళము. కాకపోతే ఇంకా సమ్మర్ సీజన్ కాబట్టి ఇంకా చాలా వేడి అవుతుంది ఇంట్లో, అందుకనేసి ఈరోజు బయట అయితే పడుకున్నాం అనమాట. ఇంట్లో ఏసీ ఉన్నా కానీ నాకు ఎందుకో బయట పడుకోవడం అంటేనే ఇష్టము, అందుకనేసి ఈరోజు బలవంతం చేసి పైన అయితే పడుకున్నాం అనమాట. అండ్ ఇంకా వీళ్ళు లేయలేదు, నేను తొందరగా లేసి వచ్చేసాను. అండ్ ఉదయాన్నే వచ్చేసి బయట నీళ్ళు చల్లేసి బయట అయితే ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, నేను ఇంట్లో నైటే అన్నీ సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా కేవలం కసువులు ఊడ్చేసి ఇల్లు తుడ్చడం మాత్రమే ఉంటుంది. అండ్ అవి అయిపోయిన తర్వాత ప్రతి ఏకాదశి రోజు కూడాను నేను దీపాలు కడగడం కానీ, అంటే నైటే నేను కడిగి పెట్టుకున్నాను దీపాలు అయితే. ఇంకా పటాలు అన్నీ తుడుచుకోవడం మాత్రం స్నానం చేసి వచ్చిన తర్వాతే కాబట్టి ఇక్కడ నేను మార్నింగ్ లేవంగానే బయట వేసాను కదా, ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంటి ముందు అంటే గడప దగ్గర కూడా ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటాను. అండ్ యాక్చువల్లీ ఇట్లా ముగ్గు పెట్టుకోవాలి అన్నప్పుడల్లా నేనైతే ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి, ఎందుకంటే నేను పాటించేటువంటిదే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. బయట మనం తీసుకొచ్చుకున్నప్పుడు ముగ్గు పిండి 2 గ్లాసెస్ ఉంటే అందులో 1 గ్లాస్ వచ్చేసి నేను బియ్యం పిండి అయితే యాడ్ చేస్తానన్నమాట. ఇంట్లో ఇంకా వేస్టేజ్ బియ్యం ఉంటాయి కదండి, స్టోర్ బియ్యం, అవి వచ్చేసి నేను పిండి కొట్టేసి ఇలా ముగ్గులు అయితే కలుపుకుంటాను. అంటే కర్ర కూడా చాలా నీట్నెస్గా వస్తుంది, లుక్ వరకు కూడా బాగుంటుంది. నాకైతే చాలా వరకు బాగా యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే మీతో చెప్తున్నాను. అండ్ మీకు నచ్చితే డెఫినెట్గా మీరు కూడా అలా ట్రై చేయండి.
అండ్ ఈరోజు వచ్చేసి చెప్పాను కదా, ఏకాదశి రోజు ఈయన ఒక్క పొద్దు అయితే ఉంటారనమాట. ఆ రోజంతా భోజనం ఏం చేయరు. ఇక్కడ బయట వచ్చేసి మాకు మొత్తం గ్రానైట్ బండ కాబట్టి మొత్తం బ్లాక్గా ఉండడం వల్ల నాకు ఓపెన్ ప్లేస్ అనమాట ఇదంతా ఎక్కువగా. అండ్ ముగ్గులు పెట్టుకోవాలనేసి నాకు చాలా ఇష్టం, అందుకనేసి చాలా వరకు పెయింటింగ్తో అయితే వేసి పెట్టేశాను. అండ్ లుక్ వరకు నాకు చూసేందుకు వరకు అయితే చాలా బాగా నచ్చేసింది. అండ్ మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకున్నప్పుడు మీ నుంచి ఒక చిన్న రెస్పాండ్ వచ్చినా కానీ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే చేసిన వీడియో మీకు అంటే అవతల వాళ్ళకి ఎలా నచ్చుతుందో అనేసి కొంచెం ఎక్స్పెక్టేషన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బయట ముగ్గు పెట్టాను కదా, అక్కడ కూడా ఒక స్నానం చేసి వచ్చిన తర్వాత ముగ్గులో వచ్చేసి నేను పసుపు కుంకుమ అయితే కంపల్సరీ అయితే పెడతానన్నమాట. ఇక్కడ వచ్చేసి తులసి కోట దగ్గర కూడా నేను ఈ విధంగా అయితే ముగ్గు అయితే డైలీ వేసుకుంటాను. తులసి చెట్టు దగ్గర వచ్చేసి మనం పూజించుకునే చెట్టు కాబట్టి నేను ప్రతిసారి కూడాను నేను స్నానం చేసి వచ్చిన తర్వాత అయితేనే నేను ముగ్గు అయితే కంపల్సరీ పెట్టుకుంటానండి. ఎందుకంటే దేవుడితో సమానంగా మనం పూజించుకుంటాం కాబట్టి అక్కడ నీళ్లు నేను చెట్టుకు పోయడం కానీ, నేను దేవుడి గదిలో ఆల్రెడీ ఒక చెంబు నిండా నీళ్ళు పెట్టుకుంటాను. ఆ వాటర్ అని తెచ్చుకొని ఇక్కడ చెట్టుకైతే పోసేసుకుంటాను అనమాట. ఇక్కడ ముగ్గు వేయడం కూడా అక్కడ పసుపు కుంకుమ పెట్టాలనుకున్నా కూడా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే నా అలవాటు మాత్రం చెప్తున్నాను మీకు, ఏ విధంగా చేసుకుంటానో అది మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి తులసి కోట నాకు గుమ్మానికి ఎదురుగా ఉండేది. బట్ నేను అక్కడ ఉంటే ఎక్కువగా ఎండలకి చెట్టు అనేది కమిలిపోయి అంటే ఆకులన్నీ పండు మాగిపోతున్నాయి అన్నమాట. అందుకనేసి నేను ఇక్కడైతే పెట్టాను. ఇక్కడైతే తొందరగా నీడ వస్తుందనేసి ఈ మధ్య ఇక్కడ పెట్టిన నుంచి చెట్టు కూడా బాగా పచ్చదనంగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ఇంట్లో పని బయట పని అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ మీకు ఆల్రెడీ నేను ఇల్లంతా ఒకసారి వీడియో అయితే చేసి పెట్టాను, అది కూడా మీరు చూసిండకపోతే చూసేయండి. ఎందుకంటే మేము గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఇంట్లోకి జాయిన్ కాకముందు ఓపెన్గా అంటే ఇంకా ఇంట్లోకి ఏ సామాన్లు సర్దకముందే మీకు ఒక వీడియో అయితే చేశాను. బట్ నేను మొత్తం ఆర్గనైజేషన్ చేసుకున్న తర్వాత అయితే మీకు ఒకసారి కూడా వీడియో అనేది సెండ్ చేయలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు జస్ట్ ఒక స్పీడ్ స్పీడ్గా అయితే వీడియో అయితే చేసి చూపించేస్తున్నాను. ఇక్కడ మాకు ఓపెన్ కిచెన్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవి కూడా నేను బుద్ధుడి బొమ్మ లోపల ఉన్నటువంటి గ్రీన్ ట్రీస్ అన్నీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. బట్ అవి కూడా మీకు కావాలనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, వాటి కోడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి కిచెన్ రూమ్ వచ్చేసి నేను నైటే ఈ విధంగా మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. నైట్ మనం ఒక హాఫ్ అన్ అవర్ కిచెన్ రూమ్లో స్పెండ్ చేసి అంతా క్లీన్ చేసుకున్నామంటే అంటే ఉదయం లేచి వచ్చిన తర్వాత మనం ఏ పని చేసుకోవాలన్నా కొంచెం ఇరిటేటింగ్గా లేకుండా తొందరగా అయితే పనులు అయితే ఆ రోజంతా పూర్తయిపోతాయి అన్నమాట. అండ్ నేను ప్రతిసారి కూడాను డైలీ నైట్ పూటే నేను గిన్నెలన్నీ తోమేసి స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట.
ఉదయం లేవంగానే బయట పనులు కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా పాలు అయితే ఆల్రెడీ నిన్న ఈవినింగ్ తీసుకొని ఉంటాను. కొన్ని పచ్చి పాలు అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. అవి బయట తీసి పెట్టుకొని ఇంకా అవి స్టవ్ పైన పెట్టి మిగిలిన పని అయితే చూసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం స్లిమ్లో పెట్టి పాలు కాంచుకునే టేస్టీగా ఉంటుంది పెరుగు కానీ పాలు తాగినప్పుడు కానీ. మనం అర్జెంటుగా స్పీడ్ మీద పెడితే మాత్రం పాలు మాత్రం పచ్చివాసన అనే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కబోర్డ్స్లలో నేను ఏ విధంగా ఆర్గనైజేషన్ చేసుకున్నానో అది మీతో ఒకసారి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక ఫస్ట్ ట్రాక్లో వచ్చేసి ఫాస్ట్ ఫుడ్కి సంబంధించి sauce and liquids, coffee powder, honey, pickles అన్నీ పెట్టేసుకుంటాను. అండ్ సెకండ్ ర్యాక్లో వచ్చేసి గ్రోసరీ స్టోరేజ్ చేసుకుంటాను. ఏమైనా పొళ్ళన్నీ చిన్న బాక్సులలో వేసి పెట్టుకుంటాను. మిగిలిన 1 కిలో ఉండేటివన్నీ కూడా పెద్ద వాటిల్లో అయితే వేసి పెట్టుకుంటాను. ఏవైనా కానీ కింద పెద్ద వాటిల్లో 1 కిలో అయితే మొత్తం స్టోరేజ్ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను గాజు సీసాలు తీసుకున్నాను, అలానే ప్లాస్టిక్ బాక్సెస్ కూడా తీసుకున్నాను అనమాట. బట్ అన్ని గాజు సీసాలే తీసుకుందాం అనుకున్నాను, బట్ తీస్తూ పెట్టడంలో ఏమైనా పగిలిపోతాయనేసి కొద్ది వరకు మాత్రమే తీసుకున్నాను. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నేను తీసుకున్న వెంటనే మీకు వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. బట్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను. డెఫినెట్గా నేను తీసుకున్న కంటైనర్స్ కోడ్స్ అన్నీ కూడా ఇప్పటికి కూడా అవైలబుల్గానే ఉన్నాయి. నచ్చితే ఎవరు మిస్ చేసుకోవద్దు, వెళ్ళి పర్చేస్ చేయమని చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి రాగి బిందె నేను అమెజాన్లో తీసుకుందాం అనుకున్నాను. మా వారు నాకు సర్ప్రైజింగ్గా బయట నుంచి తీసుకొని వచ్చి అక్కడ పెట్టారనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే రాగి బిందెలో వాటర్ తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. అండ్ మినిమం ఒక 10 హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి రాగి బిందెలో వాటర్ తాగడం వల్ల. అండ్ ఈ బెడ్రూమ్ వచ్చేసి హాల్కి ఎదురుగా ఉండేటువంటి బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో వచ్చేసి మా వారికి సంబంధించి బట్టలు, ఆయనకు సంబంధించిన మాత్రమే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము డైలీ ఇక్కడే పడుకునే వాళ్ళము. ఇంకా సమ్మర్ సీజన్ కాబట్టి మిద్దె పైన అయితే పడుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మా వారి బాత్రూమ్ అనమాట. సోప్స్, షాంపూలు, లిక్విడ్ అన్నీ పెట్టుకునేదానికి పైన కొన్ని 2 గూళ్ళు ఇచ్చారనమాట. నేనైతే అక్కడ అన్నీ పెట్టేసుకున్నాను. మా బాత్రూమ్కి అయితే అవన్నీ లేవన్నమాట. ఇంకా అన్నీ నా దాంట్లోనే పెట్టేస్తాను. అవసరం వచ్చినప్పుడు స్టూల్ వేసుకొని తీసేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఒక వాల్ అంతా ఇలా ఫ్లవర్స్ డిజైనింగ్ అయితే వేపించారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. ఇది నాకు మా పిల్లలకి సంబంధించిన మాత్రమే ఉంటాయి. అండ్ ఆయనకు సంబంధించిన అన్నీ కూడా అటు సైడ్ రూమ్లో ఉంటాయి, మాకు సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ ఇది పిల్లలకి సంబంధించి బాత్రూమ్ అనమాట. ఇక్కడ ఇవన్నీ చూసినట్లయితే ఇవన్నీ మీరు కబోర్డ్స్ అనుకోవచ్చు, బట్ ఈ కబోర్డ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఉందన్నమాట. పిల్లలకి డోర్ వేసుకున్న చేత కాకపోయినా, అంటే డోర్ వేసుకోవడం చేత కాకపోయినప్పుడు ఈ డోర్ అనేది లాక్ చేయకపోయినా జస్ట్ ఆ కబోర్డ్లో అనేది వేసుకుంటే సరిపోతుందన్నమాట. అండ్ పిల్లల బాత్రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, కానీ ఇదైతే మేము యూజ్ చేయమన్నమాట.
ఇక్కడ ఒక గ్రీజర్ పెట్టించారు, అక్కడ ఆ బాత్రూంలో ఒక గ్రీజర్ పెట్టించారు. మొత్తం 3 అయితే ఉన్నాయి. కేవలం మా ఇంటికి వచ్చేసి 4 బాత్రూమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ బెడ్రూమ్లోకి వచ్చేసి సపరేట్ సపరేట్ బాత్రూమ్ ఉంది, ఒకటి హాల్కి అటాచ్డ్గా ఉందన్నమాట. అండ్ ఈ కబోర్డ్ వచ్చేసి పిల్లలకి సంబంధించి అయితే ఉంటాయన్నమాట. అండ్ పిల్లలకి napkins, T shirts and dresses, long frocks అన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు సంబంధించి ఒక డ్రెస్సెస్ అన్నీ కింద పెట్టేసుకున్నాను, శారీస్ అన్నీ ఇంకా బీరువాలు అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అమ్మ కూతుర్లకి అందరికి సంబంధించి creams, powders, rubber bands, clips అన్నీ కూడా అందులో అయితే బాక్సెస్ సపరేట్గా పెట్టుకొని అందులో అయితే పెట్టేసుకున్నాను. అండ్ హాల్కి సపరేట్గా బాత్రూమ్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. అండ్ ఈ హాల్కి వచ్చేసి ఈ బాత్రూమ్ అయితే పెట్టించారు. అండ్ చూసారు కదండి, సింపుల్గా వచ్చేసి నేను ఇలా అయితే ఆర్గనైజేషన్ చేసుకున్నాను అనమాట. అండ్ మా ఇంట్లో వచ్చేసి ఎన్ని వస్తువులు పెట్టాకున్నా హాల్లో కానీ అన్నీ బోసిపోయినట్టే కనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం లెంతీగా పెద్ద హాల్ కాబట్టేసి. అండ్ ఇక్కడ వచ్చేసి పాలు పొంగిపోతాయేమో అనేసి నేను తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చాను. ఎలానో పాలైతే పొంగిపోలేదన్నమాట. నేను వచ్చేలోపు అప్పుడే పొంగొస్తున్నాయి. ఇంకా అప్పుడే ఆఫ్ చేసి ఇంకా దేవుడి పటాలు అయితే తుడుచుకుందాం అనేసి దేవుడి గదిలోకి వచ్చానమాట. ఇక్కడ వచ్చేసి నేను పాలు కాంచకముందే పచ్చిపాలు కొద్దిగా పక్కకు తీసుకొని గంధంలో అయితే పోసుకున్నాను. ఎందుకంటే గంధంలో కొంచెం పచ్చిపాలు వేసి బొట్లు పెట్టడం వల్ల మంచిదని చెప్పారు, అందుకనేసి నేను అలా అయితే పెడుతున్నాను. నిన్న మా వారికి పూలు తెమ్మని చెప్పాను అనమాట, బట్ ఈయన మర్చిపోయి వచ్చారు. ఉన్న పూలతోనే నేను ఈ విధంగా అయితే కొన్ని పటాలకి అయితే పెట్టుకున్నాను. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సాంగ్స్ పెట్టాను, కానీ నేను ఆ సాంగ్ మీకు రివీల్ చేశానట్లయితే నాకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కాపీరైట్ పడుతుందన్నమాట వీడియోకి, అందుకనేసి సాంగ్ అయితే స్కిప్ చేసేసాను.
ఉదయం లేవంగానే పిల్లలు ఇద్దరికీ హోంవర్క్ రాపిచ్చేసి పాలైతే ఇస్తున్నాను అనమాట.
ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట.
వీళ్ళు పాలు తాగేలోపు నేను వెళ్ళి ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. బట్ మీకు టిఫిన్ది దోశ అయితే వేశాను, కానీ అవి వీడియో అయితే స్కిప్ చేసేసాను అనమాట, తీయలేదు, స్కూల్కి లేట్ అవుతుందనేసి.
పిల్లల్ని ఇద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసిన తర్వాత ఈయన మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు. ఆల్రెడీ ఇంట్లో కూరగాయలు ఉన్నాయి, బట్ ఆకుకూరలు అనేది వీక్లీ ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ అయితే ఇంట్లో కంపల్సరీ అయితే చేస్తూనే ఉంటాను. అండ్ ఏదో ఒక రకంగా పిల్లలకి అయితే పెడుతూనే ఉంటాను. పిల్లలకి చిన్నప్పటి నుంచి నేను ఆకుకూరలు అనేటివి బాగా తినిపించడం అలవాటైపోయింది. వీళ్ళు ఇప్పటికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కట్ట అయితే ఫినిష్ చేస్తారనమాట. కొంచెం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను అప్పుడప్పుడు ఈ విధంగా అయితే కలుపుతూ ఉంటానన్నమాట. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అందులో పచ్చివాసన అనేది పోయి కొంచెం బాగా మగ్గుతుందనేసి నేనైతే వాటర్ మామూలుగా మళ్ళీ వేయనండి. ఆకుని 2 టైమ్స్ వాటర్లో క్లీన్ చేస్తాను కాబట్టి ఆ తేమ అనేది ఉంటుంది, అదే అయితే సరిపోతుందన్నమాట. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మినిమం నాకైతే 4 డేస్ వరకు ఉంటుంది. అలానే ఇక్కడ వచ్చేసి నేను
మార్నింగ్ చెప్పాను కదా కొయిటాకు తీసుకొని వచ్చారనేసి, అది కూడా నేను ఆకంతా కొంచెం ఫ్రెష్గా అయితే అనిపించలేదు, అందుకనేసి ఆ వాటర్లో అనేది నేను మళ్ళీ ఒకసారి పెట్టేశాను అనమాట. ఆకు అనేది 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉప్పేసి పక్కనైతే పెట్టుకున్నాను అండి. ఎందుకంటే ఫ్రెష్గా అవుతుంది ఆకు అనేది. ఒక హాఫ్ అన్ అవర్ దాకా నేను అలా అయితే వదిలేసాను. పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ మనం ఉడకపెట్టుకున్నామంటే ఫ్రెష్ అప్పటికప్పుడు అయితే తింటారనమాట. ఇంటికి రాగానే స్టార్టింగ్ అయితే గ్లూకోజ్ వాటర్ ఇచ్చేసి దాని తర్వాత నేను ఆకైతే ఇస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పాలాకు అనేది చల్లారిపోయిందనమాట. నేనైతే మిక్సీకి కొట్టుకుంటున్నాను.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఆకంతా కూడాను మిక్సీ అయితే చేసుకుంటున్నా.
అండ్ ఇక్కడ వచ్చేసి మిక్సీ కుట్టడం అయితే అయిపోయిందనమాట. నేను ఈ పేస్ట్ అంతా కూడా మార్నింగ్ అయితే చేసుకున్నాను అని చెప్పాను కదా, పిల్లలు స్కూల్కి వెళ్తూనే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇంకా నైట్ అయితే నాకు ఒక 3 or 4 డేస్కి అయితే యూజ్ అవుతుందన్నమాట ఈ పేస్ట్ అనేది. అండ్ మనము స్టిఫ్గా ఏదైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కంపల్సరీ దానికి మూత అనేది డెఫినెట్గా ఉండాలండి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకున్నప్పుడల్లా కూడా ఆ ఫ్రిడ్జ్లో ఎటువంటి మనం పూలు కానీ లేకపోతే ఏదైనా స్టోరేజ్ పెట్టినప్పుడు ఆ స్మెల్ అంతా కూడా వీటికైతే పడుతుంది. అందుకనేసి నేను క్యాప్ ఉండేటైతే పెట్టేస్తాను. ప్రతి ఒక్క దానికి కూడా నేను ఓపెన్గా అయితే పెట్టుకోను అనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటే ఎన్నైనా ఉండనే ఉంటాయన్నమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ కల్లా పిల్లల్ని మళ్ళీ తీసుకుని రావాలి. ఆ టైంలో కల్లా నేను ఇక్కడ పప్పుకైతే పెట్టేసి ఆకు తాలింపు అయితే పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పుకు బ్యాల్ అయితే క్లీన్ చేసుకొని ఇక్కడ టమోటాలు, పచ్చి మామిడికాయ అయితే తీసుకుంటున్నాను అనమాట. అండ్ సమ్మర్ సీజన్లో మామిడికాయలు అనేది పప్పు చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను కొయిటాకు వేస్తున్నాను, అలానే ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఒక 2 టమోటాలు అయితే కంపల్సరీ వేస్తానన్నమాట. మీరు మామిడికాయ వేసినప్పుడల్లా కూడా ఏదో ఒక ఆకు వేసి అంటే మామిడికాయ వేసినప్పుడల్లా కూడాను కొయిటాకు వేసి చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ సంగట్లకైతే చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆకు అనేది కొంచెం గోళంలో వేసుకొని అటు సైడ్ వచ్చేసి నేను తాలింపుకు పెట్టుకున్నాను. అండ్ ఇటు సైడ్ వచ్చేసి పప్పుకు పెడుతూ అందుకు పసుపు, ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నానండి, బట్ ఇంట్రెస్ట్ అనేది పెద్దగా ఉండదు లెంత్ వీడియోకి, అందుకనేసి కొద్దిగా ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను. అండ్ ఈలోగా వచ్చేసి నేను ఇక్కడ వంటకు వాడినటువంటి గిన్నెలు ఉంటాయి కదా, ఎప్పటికప్పుడే ఇప్పుడు క్లీన్ చేశాను కూరగాయలు, అవి వచ్చేసి ఇప్పుడే వాష్ చేసుకుంటాను. అన్నీ ఒకేసారి పేరు పెట్టి ఒకేసారి కడగడం కన్నా పడిన వెంటనే కడిగేస్తే కొంచెం పని అనేది చాలా వరకు తగ్గిపోతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇందులో
అడుగంటకుండా ఉండేదానికి మళ్ళీ కొద్దిగా అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ పప్పుకి పోపుకి అయితే పెట్టుకుంటున్నాను. ఈ లోపల వచ్చేసి మిగిలిన గిన్నెలు అయితే వాష్ చేసుకుంటానన్నమాట. అండ్ వాష్ చేసిన వెంటనే నేను టబ్లోకి అయితే వేసేస్తానండి.
ఇక్కడ గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత పప్పుకైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్క పోపుకైతే పెట్టుకున్నాను, ఇంకొక పక్క వచ్చేసి పప్పు అయితే మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట.
ఇక్కడ పప్పు పోపు పెట్టేసిన తర్వాత నేను ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసి పిల్లల్ని అయితే తీసుకునడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట.
నేను స్కూల్ దగ్గర నుంచి మా ఇంటికి వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే దూరంగా ఉంటుంది స్కూల్కి అండ్ ఇంటికి. అండ్ వాళ్ళు నడుచుకుంటూ వచ్చేదాన కొంచెం అలసటగా ఉంటుందన్నమాట. ఇంటికి వచ్చానే కొంచెం టైర్డ్గా అవుతుంది. అందుకనేసి రాగానే నేను గ్లూకోజ్ వాటర్ ఇచ్చేస్తాను. దాని తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా వాళ్ళకి కలిపిస్తే, వాళ్ళకి స్పూన్లు ఇస్తే వాళ్ళే తింటారనమాట. ఇంకా ఆ తర్వాత వీళ్ళు ఇద్దరు పడుకున్నారు వెళ్ళి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి
బట్ ఈయన వచ్చేసి ఈవినింగ్ వస్తూ వస్తూ ఒక 5-6 కేజీలు పచ్చివి సపోటాలు తీసుకొని వచ్చారనమాట. అందులో ఇవి కొన్ని మాగాయి. పిల్లలకి వచ్చేసి అలా ఒలిచి పెడితే అస్సలకి సరిగా తినరనమాట. ఏవైనా కానీ ఫ్రూట్స్ నేను జ్యూస్ అయితే చేసి పెడతాను. మ్యాక్సిమం వాళ్ళకి ఎక్కువగా నేను ఫ్రూట్స్ మామూలుగా పెట్టడం కన్నా కట్ చేసి ఇలా అయితే జ్యూస్ కొట్టేసి ఇచ్చేస్తానమాట.
ఇక్కడ డైలీ వచ్చేసి నేను ఏదో ఒక జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తూనే ఉంటాను పిల్లల కోసం.
అండ్ డైలీ వచ్చేసి రోజు ఏదో ఒక జ్యూస్ అయితే కంపల్సరీ అయితే చేస్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే పిల్లలకి ముందు నుంచి పండ్లు తినడం అలవాటైపోయింది. బట్ ఇప్పుడంతా సమ్మర్ సీజన్ కాబట్టి జ్యూస్గా తాగితేనే వాళ్ళకి కొంచెం బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను ఎక్కువగా జ్యూసెస్ మిక్స్ చేసి ఇస్తానన్నమాట. పండ్లు తినడం కన్నా ఇలా జ్యూస్గా తాగడం వల్లే కొంచెం బెటర్ అని చెప్తాను పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ సమ్మర్ సీజన్ అంతా ఇలానే అయితే చేస్తానన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువగా కేక్స్కి నేను షుగర్ పౌడర్ చేసుకుంటాను. ఇంకా అదే పౌడర్ నేను సపోటాలో అయితే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను అనమాట.
ఇక్కడ వచ్చేసి సపోటాను జ్యూస్ అయితే కొడుతున్నాను.
ఇంకా సపోటా అనేది స్వీట్గానే ఉంటుంది. బట్ వాటర్ వేసేదాన మనకి తీపి అనేది కాస్తంత తగ్గుతుంది అనేసి నేను మళ్ళీ అయితే 2 స్పూన్స్ అయితే వేసాను. అండ్ జ్యూస్ కొట్టిన తర్వాత మిక్సీ జార్లోంచి పక్కకైతే గిన్నెలోకి తీసుకున్నాను. అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని మళ్ళీ ఒకసారి మిగిలిన గిన్నెలన్నీ మళ్ళీ ఒకసారి నేను వాష్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా వాష్ చేసిన ప్రతిసారి కూడాను నేను సింక్ అయితే డెఫినెట్గా అయితే క్లీన్ చేసుకుంటాను అండి. చూసారు కదా, నా daily routine vlog వచ్చేసి రోజైతే ఇలానే ఉంటుందన్నమాట. బట్ పిల్లలకి అప్పుడప్పుడు ఏమైనా చేయడంలో నేను కొంచెం ఇంట్లో అనేది ప్రయోగాలు చేస్తూనే ఉంటాను. బట్ అవి తినే వరకు అయితే డెఫినెట్గా వస్తాయన్నమాట. ఏవి చెడగొట్టేంత వరకు అయితే రాదు.
ముందంతా డస్ట్బిన్ వాడేదాన్ని. ఆ డస్ట్బిన్ ఇంట్లో ఉండడం వల్ల చిన్న చిన్న చీటీలు అలా వచ్చేటివి అనమాట. బట్ ఎప్పుడు నేను ఈ కసరా డబ్బి చిన్నది బిర్యానీ బాక్సెస్ అలా ఉంటాయి కదండి, ఎంటీ బాక్సెస్, నేను వచ్చేసి ఇవి కసువుకైతే పెట్టుకున్నాను. ఏమైనా సింకులో మనము తినేసిన తర్వాత ప్లేట్లలో డస్ట్ అంతా నేను తీసుకొని వెళ్ళి ఆ బాక్స్లో వేసేసి క్యాప్ అయితే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది, క్లీన్గా కూడా ఉంటుందన్నమాట. అండ్ ఈగలు దోమలు అలా ఏం వాలకన్నా ఉంటే ఈగలు కూడా ఇంట్లోకి వచ్చేదానికి అవకాశం ఉండదు. అందుకనేసి నేను ఈ బాక్సెస్ అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. డెఫినెట్గా నాకు ఇదైతేనే బాగా యూజ్ అయిందనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ తోమేసిన తర్వాత అయితే ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని పిల్లల్ని ఇద్దరికి ఇంకా స్నానం చేయించడానికి అయితే వెళ్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి పిల్లల్ని ఇద్దరిని రెడీ చేపించేసాను. ఇంకా జ్యూస్ అయితే ఇస్తున్నాను అనమాట. బట్ వీళ్ళు జ్యూస్ తాగడం అంటూ ఏదో ఒకటి స్ట్రా ఉంటేనే తాగుతారు కంపల్సరీ. అందుకనేసి వీళ్ళకి స్ట్రా ఇచ్చేసి కొంచెం ఇష్టంగా తాగుతారనమాట. అంటే డైలీ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేంజెస్ చేస్తూనే ఉంటాను. అండ్ చూసారు కదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసినటువంటి routine బ్లాగ్లు అయితే మీతో ఈరోజు అయితే షేర్ చేసుకున్నాను. అండ్ మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకు ముందంతా నేను బట్టల గురించి కంటెంట్ అనేది చేశాను, బట్ ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటానండి. మధ్య మధ్యలో నా routine వ్లాగ్స్ కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. బట్ రెండు అయితే కన్ఫ్యూజ్ అవుతారు. బట్ ఏదో ఒకటి అనేది నేను కంటిన్యూ చేయాలి కాబట్టి, బట్ ఇప్పటి నుంచి కంటిన్యూగా వచ్చేసి routine వ్లాగ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పాప తాగేసింది, ఇంకా చాలు మమ్మీ అనేసి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది అనమాట. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, please subscribe. Thank you for watching. Bye.